కేంద్రం ప్రకటించిన ప్రకారం పదకొండు వేల కోట్ల నిధులు ఇస్తామని చెప్పారు. దాంట్లో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలేమో ఇచ్చినట్టున్నారు. ఆ ఇచ్చింది కూడా ఒక చేత్తో ఇచ్చారు, ఒక చేత్తో తీసుకున్నారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కంపెనీ వైజాగ్ స్టీల్ కని ఇచ్చారు. వెంటనే అప్పులు తీర్చడానికని ఇంకో చేత్తో తీసేసుకున్నారు. జిఎస్టీ కని ఇంకొక ఐదు వందల కోట్లు తీసేసుకున్నారు. ఒక చేత్తో వచ్చింది, ఒక చేత్తో పోయింది. ఏదైనా కంపెనీని ఆదుకోవాలి అంటే, దానికి ఆక్సిజన్ ఇవ్వాలి అంటే దానికి కావాల్సిన సామర్థ్యాన్ని పెంచుతారా, లేకపోతే రా మెటీరియల్కో, లేకపోతే దాని ఎక్స్పాన్షన్ ప్లాన్కో, లేకపోతే దాని ఎంప్లాయీస్ బెనిఫిట్కో వాడతారా, లేకపోతే ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో తీసేసుకుంటారా? ఏమొచ్చింది? మీరు ఇచ్చిన పదకొండు వేల కోట్లు ఎవరిని ఉద్ధరించింది? పదకొండు వేల కోట్లలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అప్పులు తీర్చారట, ఇంకో మూడు వేల కోట్లు బ్యాలెన్స్ ఉందట. దానికి కండిషన్లు పెట్టారట, ఇంతమంది ఎంప్లాయీస్ని తీసేస్తేనే ఆ మూడు వేల ఐదు వందల కోట్లు ఇస్తారట. అది ఇచ్చిన డబ్బు కూడా దేనికి పోతుంది? మళ్ళీ అప్పులకే పోతుంది. అసలు అప్పులు ఎందుకయ్యా ఈ ప్రాజెక్ట్కి? ఇది లాస్ మేకింగ్ కంపెనీ కాదు. నిజానికి అప్పులైంది దీని ఎక్స్ప్లాన్స్ ఎక్స్పాన్షన్ కోసము, దీని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం అప్పులైతే ఆ అప్పులు తీర్చడానికి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళ సాకులే చెప్తున్నారు. అసలు ఇది పబ్లిక్ సెక్టర్ యూనిట్ అయినప్పుడు ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్కి కావాల్సిన ఎక్స్పాన్షన్ అయినా, ఈ పబ్లిక్ సెక్టర్ యూనిట్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా నిజానికి పెట్టాల్సింది ప్రభుత్వమే. అది పెట్టకపోతే వీళ్ళు అప్పులు చేశారు. ఆ అప్పులు తీర్చడానికి ఇప్పుడు మళ్ళీ గ్రాంట్లు వాడుకుంటున్నారు. మరి ఈ కంపెనీకి మిగిలింది ఏమిటి? ఈ ప్రాజెక్టుకు వచ్చింది ఏమిటి? ఈ ఎంప్లాయీస్కి ఒరిగింది ఏమిటి? పాలకులు ఆలోచన చేయాలి నిర్దాక్షిణ్యంగా. ఈరోజు ఇంతమందిని, రెండు వేల మందిని గత ఆరు నెలల్లో రెండు వేల మందిని తొలగించడం జరిగింది. ఇది చాలా చాలా అన్యాయమని కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. రెండు వేల మందిని తొలగించింది. రాబోయే మూడు నెలల్లో ఇంకో మూడు వేల మందిని తొలగిస్తారట. అలాగే పర్మనెంట్ ఉద్యోగస్తులను కూడా రెండు వేల మందిని తీసేస్తారట. ఎవరికి న్యాయం చేస్తున్నారు? అసలు పబ్లిక్ సెక్టర్ యూనిట్ ఉన్నది ఎందుకు? ఇంతమంది ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి, ఇంతమంది ఇంతమందికి మేలు చేయడానికే కదా. ఇంత అద్భుతమైన స్టీల్ ఫ్యాక్టరీ ఇది.